సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలోని బీబీగూడెం ఎల్ఎన్డి నగర్ రిచ్ ఇండియా చర్చ్ నందు వర్తమానికుల రెవరెండ్ డాక్టర్ లాకు నాయక్ రేణుకాబాయి సంస్థ చైర్మన్ ఆధ్వర్యంలో నూతనంగా ప్రభు సేవలో తర్పిదు పొందిన దైవ సేవకులకు అభిషేక ఆరాధన నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ మానవాళికి యేసు ప్రభు వారి బోధనలు తెలియజేసి ప్రపంచ శాంతి కొరకు బైబిల్ ప్రకటనలను బోధించి ప్రజలకు చేరువలో మంచి సేవ చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ దైవ సేవకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హైదరాబాద్ కు చెందిన దైవ సేవకులు పగడాల ప్రవీణ్ మృతికి సంతాపంగా సూర్యాపేట పట్టణంలోని అంబేద్కర్ బొమ్మ వద్ద క్రొవ్వొత్తుల ర్యాలీతో నిరసన తెలియజేశారు. ప్రభుత్వం వారు ఆ మరణానికి గల కారణాలు తెలుసుకుని సిబిఐ ఎంక్వైరీ చేయించి ఆ కుటుంబానికి తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రీచ్ ఇండియా సంస్థ తరపున దాదాపు 100 మంది పాస్టర్లుగా నూతన అభిషేకం పొందినారు. ఈ కార్యక్రమంలో రేవా పాస్టర్లు డాక్టర్ సైదా నాయక్, రేవా డాక్టర్ లింగానాయక్, రేవా డాక్టర్ డానియాల్ నాయక్, రేవా పేతూరు నాయక్, రేవా సుందర్ నాయక్, రేవా మల్సూర్ నాయక్, రేవా శ్రీను నాయక్ మరియు సూర్యాపేట జిల్లా దైవ సేవకులు రేవా జాన్ మార్క్, బిషప్ దుర్గం ప్రభాకర్, ఇరుగు సాంసోను, ఇంజమూరు గాబ్రియన్, జలగం జేమ్స్, పి మార్క్ తదితరులు పాల్గొన్నారు.
3 రోజుల క్రితము విజయవాడ రాజమండ్రి హైవేలో పాస్టర్ పగడాల ప్రవీణ్ హత్యను దుర్మార్గులను ఖండిస్తున్నాము. హత్య చేసిన వారు ఎంతటి వారైనా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. దీన్ని ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూ క్రైస్తవులను హింసిస్తున్నటువంటి మతోన్మాదం మరొక మణిపూరు, మరొక యూపీ కాకముందే ఈ తెలుగు ఉమ్మడి రాష్ట్రాల్లో చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. మత స్వేచ్ఛని కాపాడాలి. ప్రవీణ్పై హత్య చేసిన దుండగులు ఎంతటి వారైనా గవర్నమెంట్ చర్య తీసుకోకపోతే మేము సుప్రీంకోర్టుని ఆశ్రయించి పరమైనటువంటి న్యాయపరమైన చర్యలు మేము తీసుకుంటామని ఈ రోజు మీ అందరికీ సభాముఖంగా తెలియపరుస్తున్నాం.
సూర్యాపేట పాస్టర్ ఫెలోషిప్ ఈ రోజు ఇక్కడ వచ్చి ధర్నా చేయడానికి ముఖ్య కారణం ఏమిటంటే, పగడాల ప్రవీణ్ కుమార్ గారిని వారు తన బండి మీద వెలుస్తుండగా దారుణంగా పడేసి వారిని కొట్టి, ఆ ఫోటోలు చూసినప్పుడు ఎవరికైనా బాధ కలుగుతుంది, నోరు పలిగేటట్టు, కాలు విరిగేటట్టు చిత్రహింసలుగా ఆయనను చంపడం జరిగింది. ఆయన చేసిన అన్యాయం ఏమిటి? క్రైస్తవులు చేసే అన్యాయం ఏమిటి? మేము శాంతినే బోధిస్తున్నాం, మంచిగా బ్రతకమని బోధిస్తున్నాం, తాగవద్దని బోధిస్తున్నాం, ప్రేమించమని బోధిస్తున్నాం. అలాంటి క్రైస్తవుల పైన ఈ యొక్క మతవాదులు, మత శాంతస్తులు ఎందుకు రెచ్చిపోతున్నారు? మతోరవాదులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అతన్ని చంపారో, ఎవరైతే ఆయన చావుకు కారణమయ్యారో వారందరినీ మన ప్రభుత్వం వారిని కనుగొని అరెస్ట్ చేసి వారిని చట్టపరమైన ఏదైనా చట్టపరమైన శిక్షను వారిని వెంటనే వేయాలని మేము గవర్నమెంట్ ని డిమాండ్ చేస్తున్నాము. కాలంను పొడిగించకుండా, లేకుంటే తర్వాత రేపు ఎల్లుండి కాకుండా ఈ విధముగా అట్లాగనే జరిగితే వారం రోజుల్లో దేశ మొత్తంలో అట్ట ఉడిగేటట్టు అందరూ ర్యాలీ చేసి ఎక్కడికక్కడ బంధించి క్రైస్తవులకు న్యాయం జరిగేదాకా రోడ్ల మీద నుంచి లేవమని ఈ యొక్క సమయంలో మేము హెచ్చరిక చేస్తున్నాం. ఇన్ని రోజులు మేము ప్రేమతో ఉంటున్నాం, సహించుకుంటున్నాం, అన్ని బాధలు భరిస్తున్నాం. అయినా మమ్మలను ఒక రకంగా చూస్తున్నారు. మేము భారతదేశం కొరకు, భారతదేశం యొక్క గౌరవం కొరకు పాటుపడుతున్నాం, క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం, రాజా నాయకుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. కానీ మాకు మతవాదులుగా వారు చిత్రీకరించి చంపుతున్నారు, కష్టపెడుతున్నారు, బాధలు పెడుతున్నారు, నిందలు పెడుతున్నారు. ఎందుకు? మేమేం చేశాము? క్రైస్తవులకు ఈ దేశంలో నివసించడానికి మాకు హక్కు లేదా? రాజ్యాంగంలో హక్కులు లేదా? ఆర్టికల్ 25 ప్రకారం ఎవరైనా ఏ మతం అయినా స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చు. దేవుడని ఆయన నిరూపించడం అది తప్ప. పౌలు ఆగరు. ఇప్పుడు పాస్టర్లే వచ్చారు. కదిలినట్లయితే దేశానికి మంచిది కాదని మేము ఈ యొక్క పాస్టర్ల సమక్షంలో మిమ్మల్ని అందరినీ బ్రతిమాలుతున్నాం. గవర్నమెంట్ ని కూడా మేము బ్రతిమాలుతున్నాం. వారికి ఎవరైతే వారిని చిత్రహింసలు చేశారో వెంటనే పట్టుకొని వారిని జైల్లో వేసి సరి అయిన న్యాయం జరిగేటట్టు వారి కుటుంబానికి ఆర్థికంగా ప్రభుత్వమే ఆదుకునేలాగున సహాయం చేయాలి.
భావ స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉన్నది. భావ స్వేచ్ఛను ఎప్పుడైతే ఎవరైతే నాశనం చేయాలనుకుంటారో వారే భారతదేశానికి పెనుముప్పు కలిగినటువంటి శత్రువులు. ఎక్కడో తీవ్రవాదులు, ఉగ్రవాదులు లేరు. భారతదేశంలో మత స్వేచ్ఛను రెచ్చగొట్టేటువంటి, మత స్వేచ్ఛ లేకుండా చేసేటువంటి మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో వారి మూలంగా కలిగేదే భారతదేశ విచ్ఛిన్నం. ఈ భారతదేశాన్ని ముక్కలు చేయాలని చూసేటువంటి మతోన్మాదులను వెంటనే పట్టాలి, శిక్షించాలి. వారి పట్ల ఉన్నటువంటి ప్రతి దానిని కూడా మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా జస్టిస్ చేయాలి, అతను న్యాయం చేయాలి, అతని కుటుంబానికి న్యాయం చేయాలి. మా మిత్రులందరూ చెప్పినట్టుగా, మా నాయకులు చెప్పినట్టుగా ఖచ్చితంగా వారిని శిక్షించాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర క్రిస్టియన్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడిగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. Thank you.
We want justice. We want justice.
పాస్టర్ పగడాల ప్రమాదమా లేకపోతే హత్య అనేది నిగ్గు తేల్చాల్సిన పనిలో ప్రభుత్వం ఉంది. కానీ ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఎందుకంటే ఒక క్రైస్తవులపై దాడులు ఈ మధ్య చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. వీటిని